బిలీఫ్ సిస్టమ్ ఎంత స్ట్రాంగ్ అంటే అండి, ఒక పర్సన్ అన్యాయం చేసో, ఒక మర్డర్ చేసో ఆహ్, జైలుకెళ్ళాడనమాట. ఆ జైలుకెళ్ళిన మనిషికి ఖచ్చితంగా ఉరిశిక్ష అనేది విధించారు. ఆ ముందు రోజన్నమాట. ఆ ఖైదీ దగ్గరికి వెళ్ళి ఆహ్, ఎక్కడైతే ఆ వాళ్ళందరూ ఉంటారు కదా చూసుకునే వాళ్ళు, వెళ్ళి చెప్పారనమాట. రేపు నిన్ను ఉరిదీస్తున్నారు. ఉరి తీయడం వల్ల అంటే చాలా కష్టము, అనుభవించి చనిపోవాల్సొస్తది గదా! సో, ఈసారి ఏం చేస్తున్నారు అంటే ఒక స్నేక్‌ని, ఒక పాముని పంపిస్తున్నారు. జస్ట్ అది కాటు వేయగానే ఐదు నిమిషాల్లో చనిపోతారు గదా! పెద్ద సఫరింగ్ ఏమి ఉండదు. అందుకని ఆ విధంగా జేస్తున్నారు రేపు అని చెప్పేసి చెప్తారనమాట ఆ ఖైదీకి. అతను చాలా అవునా! అలా చేస్తున్నారా? అని చెప్పేసి అతనికి నైట్ అంతా కూడా నిద్ర పట్టదు. ఇక ఎవరికైనా కూడా నెక్స్ట్ డే ఉరి తీస్తారు అని డిక్లేర్ చేసినాక ఎక్కడ నిద్ర పడుతుందండి. అన్నీ గుర్తొస్తూ ఉంటాయి లైఫ్ లాంగ్ ఏం చేశాను? ఏంటి అనేది. ఆ రోజొచ్చేసింది. ఉరి తీసే క్షణం వచ్చేసింది. ఆ టైం రాగానే అతనికి చూపిచ్చారు. ఆ స్నేక్ ఏదైతే ఉందో పాముని తీసుకొచ్చామని చెప్పేసి చూపించారనమాట. చూపించిన తర్వాత ఆయన కళ్ళకి గంతలు కట్టేశారు. గంతలు కట్టేసి ఏం చేశారంటే వాళ్ళు ఆ రెండు సూదులతోని అతని చేతి పైన గట్టిగా గుచ్చారనమాట. అతను ఏమనుకున్నాడు, ఓకే పాము నన్ను కాటేసింది అని చెప్పేసి ఇమ్మీడియట్‌గా చనిపోయాడు. అంటే మన బిలీఫ్ సిస్టమ్ ఎంత స్ట్రాంగ్‌గా ఉందో చూడండి. ఒకటి మనం బిలీవ్ చేశాము అంటే అది అసలు అది కాకపోయినా కూడా అదే అనుకోని బిలీవ్ చేసి ఆ నమ్మక వ్యవస్థ అట్లా పనిచేస్తుంది మనకు. పాముని చూశాడు, నిన్ననేమో పాము ఆహ్, కాటు వల్ల చనిపోతావు అని చెప్పేసి ఆ విధంగా చెప్పారు. కాబట్టి ఆ పిన్నులు గుచ్చినా కూడా పాము కాటేసిందేమో అనే విధంగా అతను ప్రాణాలు వదిలేశాడు. చూడండి మన బిలీఫ్ సిస్టమ్ ఎంత స్ట్రాంగ్‌గా ఉందో. మన చిన్నప్పటి నుంచి ఒక్కరోజు చెప్తేనే అంత స్ట్రాంగ్‌గా బిలీవ్ చేశామండి. చిన్నప్పటి నుంచి ఆ ప్రోగ్రామింగ్ మన మైండ్‌లో అలాగే ఉంది. డబ్బులు రావు, డబ్బులు లేవు అనే విధంగా. నా హెల్త్ బాగుండదు, నేను జీవితంలో సక్సెస్‌ని చూడలేను, ఇది నా వల్ల కాదు. ఇదే రాదు, లేదు, అవ్వదు, అర్హత లేదు, ఇలాంటి మాటలే మన లోపల బ్యాక్‌గ్రౌండ్‌లో నడుస్తూ ఉంటాయన్నమాట. సో చిన్నప్పటి నుంచి మోసుకొచ్చినవి ఇప్పుడు ఇమీడియట్‌గా చేంజ్ అవ్వాలి అని అంటే ఎలా చేంజ్ అవుతాయండి? ఆ బిలీఫ్ సిస్టమ్ అంత స్ట్రాంగ్‌గా ఉండిపోయింది. సో ఈ బిలీఫ్ సిస్టమ్‌ని మనం మార్చుకోవాలి అంటే చిన్న యాక్టివిటీ అండి. ఆ ప్రతి ఒక్కరి దగ్గర పెన్, పేపర్, మీకు ఏదైతే ఇంపార్టెంట్ విషయం నేను చెప్తున్నాను అని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి, నోట్స్ రాసుకోండి. Because మనం ఏదైతే చూస్తామో కొద్దిసార్లు గుర్తుంటుంది, ఓకే. ఏదైతే వింటామో చాలా వరకు అయితే మర్చిపోతాం. కానీ ఎప్పుడైతే రాస్తామో, యాక్షన్ తీసుకుంటామో చాలా రోజులు మన మైండ్‌లో ఉంటదన్నమాట, గుర్తుండిపోతది. ఒకవేళ అలా నోట్స్ రాసుకున్నా మనం ఎప్పుడన్నా రిఫర్ చేసినా కూడా మనకి ఇమీడియట్‌గా ఒక్క పాయింట్ రాసినా దానికి నంబర్ ఆఫ్ పాయింట్స్ ఓకే ఇది చెప్పారు కదా అని గుర్తొస్తది.
రివైజ్ అవుతదనమాట. సో, ప్రతి ఒక్కరు ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది నోట్ చేసుకోండి. అండ్ అదే విధంగా మీ బిలీఫ్ సిస్టమ్ మారాలి అంటే అండి, మన సబ్‌కాన్షియస్ మైండ్‌కి ఎప్పుడైతే మనం రాయడం స్టార్ట్ చేస్తామో ఇన్‌పుట్ వెళ్తూ ఉంటది. సో, ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ ఏంటి అంటే రాయండి. మీకు ఎలాంటి beliefs ఉన్నాయి? అది హెల్త్ విషయంలో కావచ్చు, వెల్త్ విషయంలో కావచ్చు. లేదంటే రిలేషన్స్. మా అత్తగారు ఎప్పుడు ఇంతే, మా ఆయన ఎప్పుడు ఇంతే, మా పిల్లలు అసలే వినరు. ఈ విధంగా అనుకుంటూ ఉంటాం. ఎన్ని సార్లైనా అసలు ఆహ్, ఎన్ని సార్లు చెప్పినా గన్నా విననే వినరు. నా లైఫ్ ఇంతే. అత్త, మామ నన్నెప్పుడు కష్టపెడుతూ ఉంటారు. ఆ విధంగా ఫీడ్ అయిపోయింది. అది మనం చూసే దాన్ని బట్టి కూడా ఉంటదండి. మనం ఏం పొద్దస్తమానము సీరియల్స్ చూస్తూ ఉన్నామనుకోండి, అత్తల గురించి ఎలాగే నెగెటివ్ గానే చూపిస్తారు. సో, సబ్‌కాన్షియస్ మైండ్‌కి తెలీదు అది నిజమా? అబద్ధమా? సో, ఎవ్రీథింగ్ లోపల వేసేసుకుంటూ ఉంటదన్నమాట. సో, మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఇంప్రింట్ అయిపోతది. ఓకే. అత్త అంటే ఇలాగే ఉంటది క్యారెక్టర్. నెగెటివ్ క్యారెక్టర్‌లోనే అనుకుంటూ ఉంటారు. ఒకవేళ చిన్న పిల్లలు కూడా చూసారు అనుకోండి, మీకు అలవాటుంది. మీ పిల్లలు కూడా రేపొద్దున చూస్తూనే ఉన్నారు సీరియల్స్ అంటే, ఓకే. అత్త అంటే ఇలాగే ఉంటది అని ఫిక్స్ అయిపోతది. రేపు ప్రొద్దున వాళ్ళకి పెళ్ళయి వాళ్ళ అత్తగారింటికెళ్ళినా గూడా, పాపం వాళ్ళ అత్త ఎంత మంచిది వాళ్ళైనా గూడా, ఓకే. అత్త ఇలా ఉంటది. Negative impression. చిన్న మాట అనగానే దాన్ని నెగెటివ్‌గా తీసుకునే విధంగా తయారవుతారనమాట పిల్లలు గూడా. సో, మన సబ్‌కాన్షియస్ మైండ్‌కి ఏమిస్తున్నాం? ఏం చూపిస్తున్నాము? ఏం వింటున్నాము? ఎలా ఉంది మన యాక్షన్? మనం ఎలాంటి వర్డ్స్ మాట్లాడుతూ ఉన్నాము? అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో, ప్రతి ఒక్కరు రాసుకోండి. మీ మైండ్‌లో ఎలాంటి ఫీలింగ్ ఉంది? ఫస్ట్ డబ్బుల విషయమే తీసుకోండి. మీరేమనుకుంటున్నారు Dabbu విషయంలో? నా దగ్గర డబ్బులు లేవు అనుకుంటున్నారా? డబ్బులు నా దగ్గర రావు అనుకుంటున్నారా? రాయండి. నా దగ్గరికి డబ్బులు రావు. నా ఆరోగ్యం ఎప్పుడు ఇలాగే ఉంటది. మా హస్బెండ్ ఎప్పుడు ఇలాగే అంటూ ఉంటారు. అసలు సఖ్యత అనేది మా మధ్య లేనే లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు కదా! అదే విధంగా జాబ్ కానివ్వండి, ఎనీథింగ్. నాకు జాబ్ రావట్లేదు. నాకసలు టాలెంటే లేదు. నాకెలా జాబ్ వస్తది? అనే విధంగా మనం ఆలోచిస్తూ ఉంటాం. అవునా? సో, అది కూడా రాయండి. ఒకవేళ మీరు పిల్లల గురించి వర్రీ అవుతూ ఉంటే, అబ్బా! అసలు మంచి మ్యాచ్ సంబంధం వస్తుందో లేదో, సరిగా చదవనే లేదు, మంచి జాబ్ లేదు, పెళ్ళవుతుందా లేదా? మంచి అమ్మాయి వస్తదా లేదా? అనే విధంగా ఆలోచిస్తూ ఉంటాం. ఇంకా మా అబ్బాయికి జాబ్ రాలేదు. బిజినెస్ స్టార్ట్ చేస్తాం అనుకుంటామండి. అబ్బా! బిజినెస్ స్టార్ట్ చేయాలంటే అసలు అది ఫెయిల్ అవుతదో ఏమో అని ఫస్టే డౌట్స్ మనకి. అది సక్సెస్ అవుతుందా? ప్రాఫిట్స్‌లో నడుస్తుందా? లేదా?
అలాంటి డౌట్స్ ఉంటాయి. సో, అవి రాయండి. అట్‌లీస్ట్ ఒక త్రీ టు ఫైవ్ పాయింట్స్ రాయండి. ఒకవేళ మీరు రాయడం కంప్లీట్ అయితే అండి, ఒక్కసారి ఆ సెంటెన్సెస్ చూసి ఫీల్ అవ్వండి. ఒకవేళ డబ్బులు లేవు అని మీరు రాసుకున్నారనుకోండి, అబ్బా! నా దగ్గర డబ్బులు లేవు అంటే మీ ఎమోషన్ ఎలా ఉంది? మీ ఫీలింగ్ ఎలా ఉంది చూసుకోండి. ఎంత సాడ్‌గా ఉన్నారు? ఎంత వర్రీ, వర్రీ అవుతున్నారు దాని గురించి, భయమేస్తుంది రేపు పొద్దున భవిష్యత్ ఎలాగో అని చెప్పేసి. ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్. ఈ ఫీలింగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు వర్క్ కావాలి అన్నా, అబ్బా! నాకు వర్క్ లేదు, ఎప్పుడొస్తదో ఏంటో, అవన్నీ భయాలున్నాయి గదా! సో, ఇప్పుడు దాన్ని ఫుల్‌గా యాక్సెప్ట్ చేయండి. ఫీల్ అవ్వండి. ఆ ఫీలింగ్ ఏదైతే మీకుందో. ఇప్పుడు ఆ సెంటెన్స్ నండి వన్ బై వన్ ఒక్కొక్క లెటర్ కట్ చేయండి. I'm sorry please forgive me అనుకుంటూ ఒక్కొక్క లెటర్ కట్ చేయండి. నేను ఎప్పుడైతే మీ ఆన్సర్స్ ఇవ్వండి అన్నప్పుడు మాత్రమే మీరు చాట్ బాక్స్ యూజ్ చేయండి. సో, యాక్టివిటీ అనేది ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మీ మైండ్‌లో ఏమైనా చేంజ్ రావాలి అన్నా గూడా, ఏమన్నా beliefs మారాలి అన్నా writing, scripting is the best అన్నమాట. సో, ఆ ఫీలింగ్ ఉంది కదా! I'm sorry please forgive me అనుకుంటూ అది కట్ చేయండి. అంటే మీ సబ్‌కాన్షియస్ మైండ్‌కి మీరు చెప్తున్నారు, డైరెక్ట్ చేస్తున్నారు. ఓకే. ఇది నా మైండ్ నుంచి ఇప్పుడు రిమూవ్ చేస్తున్నాను. ఆ ఫీలింగ్‌ని ఏదైతే మీ మైండ్‌లో ఉందో దాన్ని రిమూవ్ చేస్తున్నాను అనే విధంగా తీసేయండి. అంటే రాంగ్ ఫీలింగ్‌తో మనం ఉన్నాం దానిపైన. సో, కట్ చేయండి. అంటే దాన్ని రెసిస్ట్ చేయొద్దండి. రెసిస్ట్ చేయకుండా యాక్సెప్ట్ చేయాలి. ఓకే. ఏదైతే ఉందో అది నా డేటా ఏదైతే నా సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఎప్పటినుంచో ప్రోగ్రామింగ్ అయిందో దాని వల్లనే వస్తుంది. ఎందుకు జాబ్ రావట్లేదు, డబ్బులు రావట్లేదు, రిలేషన్ బాలేదు అనంటే మీ ఓల్డ్ డేటా దాన్ని బట్టే మనం లైఫ్‌లో ఇలాంటి సిట్యుయేషన్స్‌ని చూస్తున్నాం. నా డేటా వల్లే ఇది జరుగుతూ ఉంది. సో, సబ్‌కాన్షియస్ మైండ్ అర్థమయ్యే విధంగా దాన్ని కట్ చేయండి. I'm sorry please forgive me అని చెప్పి. అండ్ then same sentence అండి, దాని ఆపోజిట్‌గా రాయండి. నా దగ్గర డబ్బులు సమృద్ధిగా ఉన్నాయి. నేనెంతో హ్యాపీగా ఉన్నాను. ఎంతో చక్కటి ఆరోగ్యం నాకుంది. Thank you. I love you అని చెప్పుకుంటూ రాయండి. అండ్ అది రాసుకుంటూ కూడా మీరు విజువలైజ్ చేయండి. ఇమాజిన్ చేయండి. ఇలా మారింది అనే విధంగా మీ సబ్‌కాన్షియస్ మైండ్‌కి ఆ ఫీడింగ్ అన్నమాట.